Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నా అనుకుంటుంటే చెప్పేస్తే వినేసేయండి, చూపిస్తే చేసేసేయండి. వీడియో అంత క్లారిటీ లేకపోయినా చెప్పే ఇన్ఫర్మేషన్ మాత్రం ఒక్కరికైనా యూజ్ అవుతుంది. నాకు 1K views వస్తాయి, అందులో ఒక్కరికి ఇద్దరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. మన హిందువులు అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది స్వామిమాల వేసుకున్నారంట. ఆ స్వామిమాల వేసుకున్న స్వామిలందరినీ ప్రోత్సహించడానికి రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు దర్శనం చేసుకున్న భీమలింగేశ్వరం స్వామి గుడికాడ చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం అయ్యప్ప స్వామి పూజ జరుగుతుంది. అడ్రస్ మొత్తం క్లియర్గా చెప్తా, ఒక్కసారి వినండి. నల్గొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, సంగం గ్రామం, భీమలింగేశ్వరం గుడి శివుడిది చాలా పెద్దది. ఇక్కడ 3 నదులు ప్రవహిస్తాయంట. అక్కడ ఈ సంవత్సరం అయ్యప్ప స్వాముల పూజ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఎవరికైనా వీలైతే వెళ్ళండి. ఒకవేళ మీకు వెళ్ళడానికి వీలు కాకపోతే ఇది ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళైనా వెళ్తారు. చాలా అంటే చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారంట ఈ సంవత్సరం పూజ అక్కడ అయ్యప్ప స్వామిలది. ఒకవేళ దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళైనా వెళ్తారు. లైక్ చేస్తే ఇంకో కొంచెం మంది చూస్తారు, వెళ్ళే వాళ్ళైనా వెళ్తారు. మనకు వీలు కానప్పుడు వాళ్ళైనా వెళ్తారు కదా. అందుకని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ షేర్ చేస్తే వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది చూస్తారు, షేర్ చేయడం వల్ల వాళ్ళ నుంచి ఇంకొంతమంది చూస్తారు. అక్కడికి వెళ్ళి మన అయ్యప్ప స్వామి పూజ చూస్తారు.